హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదే మూత్రం పీర్ అన్నమాట దీని పేరు. ఇది దాదాపుగా 20 పీర్లు అయితే కూర్చుంటాయి ఇక్కడ. ఎక్కువ జనాలు అయితే వస్తుంటారు ఇక్కడ కూర్చోనికే. ఎంతమంది జనం వచ్చినారు, మొత్తం జనం అయితే దండిగా మంది వచ్చారు ఇక్కడ. చూడండి ఎంతమంది అయితే జనం వచ్చారు. ఇక్కడ ఒక బొమ్మ ఉంటుంది, ఆ బొమ్మని చూడండి ఎట్లా ఉంటుందో. దీన్ని మూత్రం బొమ్మ అంటారు దీన్ని. అక్కడ నిలబడి చూడండి, ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇదే మూత్రం బొమ్మ అంటాం దీన్నే మేము. బాగా ఫన్నీగా ఉంటుంది ఇక్కడ ఈ మూత్రం బొమ్మ. జనాలు అయితే చాలా మంది వచ్చినారు. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అయితే చాలా మంది వచ్చినారు జనాలు అయితే. ఇది ఒక ఫన్నీగా ఉంటుంది ఈ బొమ్మ. ఇది పోయిన సంవత్సరం లేదు, ఈ సంవత్సరం కొత్తది పెట్టినారు. ఇది అంతా బాగా పెట్టినారు, అంతా కుండల నుంచి నీళ్ళు పారుతున్నట్టు లెక్క బాగా పెట్టినారు. పోయిన సంవత్సరం లేదు ఇది. అందరూ అయితే జనాలు అయితే పోయి టీ పంచుతున్నారు ఇక్కడ, టీ చేసి రాత్రి నిద్ర రాకుండా ఏమో, రాత్రి నిద్ర రాకుండా జనాలకి టీ పంచుతున్నారు ఇక్కడైతే. పోయిన సంవత్సరం పెట్టలే, ఈ సంవత్సరం పెట్టినారు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.